స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెలలో మూడవ శనివారము ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆదేశించింది. దాని ప్రకారము ఆ, డిగ్రీ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. సో ఇందులో భాగంగా పచ్చదనము, పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత. సో ప్రతి ఒక్కళ్ళు వ్యక్తిగత వ్యక్తిగత శుభ్రత ఉన్నట్లయితే అది సమాజానికి భద్రతగా ఉంటుంది. సో మనందరం కూడా బాగా పరిశుభ్రంగా ఉన్నట్లయితే ఈ కుటుంబాలు బాగుంటాయి. వ్యక్తిగతంగా ఎప్పుడైతే మనం పరిశుభ్రత పాటిస్తామో కుటుంబాలు పరిశుభ్రత పాటిస్తాయి. కుటుంబాలన్నీ బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం అంతా బాగుంటే దేశం అంతా బాగుంటుంది. సో పరిశుభ్రత అనేది ఆ, మన ఆరోగ్యాన్ని ఇంకా బాగా ప్రభావితం చేస్తుంది. మనందరం బాగా చాలా ఆరోగ్యంగా ఉంటాము. సో ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు క్యాంపస్ అంతా తిరిగి ప్లాస్టిక్ వ్యర్థాలను, అదేవిధంగా చెత్త చెదారాలన్నింటినీ క్లీన్ చేస్తున్నారు. సో అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కాలనీలో ప్రజలందరికీ ఈ పరిశుభ్రత పైన అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. తర్వాత మన కరోనా టైంలో ప్రతి ఒక్కళ్ళము ఆ, ఆ, హ్యాండ్ వాష్ చేసుకోవటము, ఇవన్నీ వీటి వీటి గురించి ఎక్కువ తెలియజేస్తున్నాము.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మనం రాష్ట్ర గవర్నమెంట్ ఆదేశాల మేరకు మనం ప్రతి వా ప్రతి థర్డ్ సాటర్డే చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే శుభ్రత అనేది అవేర్నెస్ని వితిన్ the స్టూడెంట్స్తో పాటు చుట్టుపక్కల నేబర్ విలేజెస్ కావచ్చు, నేబర్ హౌసెస్ కావచ్చు, వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమం కల్పించాలా. ఎందుకంటే మనం కరోనా అనే ఒక మహమ్మారిని మనం చవి చూసాము. సో శుభ్రత అనేది పాటించడం అనేది మనకు ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా ఇస్తుంది. తద్వారా ఇంకోటి ఏంటంటే ప్రకృతిని కూడా ఇది మనం కాపాడుకునే కార్యక్రమంలో భాగంగానే మనం చెట్లు నాటించడం కావచ్చు, ఈ ప్లాస్టిక్ని ప్రివెంట్ చేసే విషయం కావచ్చు, అలాగే పల్లెటూరులో కూడా వీళ్ళందరికీ కూడా అవగాహన రావడం వల్ల తద్వారా ఏంటంటే ప్లాస్టిక్ని ప్రివెంట్ చేసి ప్రకృతిని కాపాడుకోగలిగితే, as Gandhi said, nature, if we protect the nature, nature nature will protect us అని, మనం ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది అనే మెసేజ్ని మా కళాశాల తరపున, విద్యార్థుల తరపున చుట్టుపక్కల పరిసరాల్లో కూడా మేము మెసేజ్ తీసుకెళ్ళాము. అందరిలో కూడా అవేర్నెస్ తీసుకొచ్చే భాగంలో మన కళాశాల పూర్తిగా విజయవంతం సాధించిందని ఆ, చెప్పడంలో సంతోషిస్తున్నాము.